ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీరు కోరిన కోరికలు అనేవి నెరవేరి అపరకోటీశ్వరులు అవ్వాలి అని అంటే మాస శివరాత్రి రోజు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. వైశాఖ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అనేది జూన్ నెల 4వ తారీఖున వస్తుంది, మంగళవారం రోజు. మరి ఆ రోజున ఆ పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయటము అనేది విశేషం. పంచామృతాలు అనేసరికి 5 కూడా కలపకూడదు, ఎప్పుడు కూడా వేటికి వాటికి ఆ ద్రవ్యాలు అనేటువంటిది సపరేట్గానే ఉంచుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఆవు నెయ్యి, అలాగే పంచదార వేటి వాటికే సపరేట్గా బౌల్స్లో తీసుకొని వాటితో కనుక అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. అలాగే ఇప్పుడు మనకి సీజన్ వైశాఖ మాసం అనేసరికి మామిడి పళ్ళు చక్కగా దొరుకుతాయి, విరివిగా లభిస్తాయి. కాబట్టి మామిడి పళ్ళతోటి ఈ మాస శివరాత్రి రోజు అభిషేకము అనేది అంటే మామిడి పళ్ళ రసము, మామిడి పళ్ళ రసం తీసి ఆ రసంతో చక్కగా అభిషేకము అనేది చేయడము విశేషము. అలాగే కొంతమందికి మామిడి పండు అనేది కూడా ఆ రోజు తప్పనిసరిగా పంచిపెట్టడం కూడా చాలా మంచిది. ఆ శివుడి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ ఆలయంలో మరి ఆ బ్రాహ్మలకు కూడా తల ఒకటి, కనీసం తల ఒక మామిడి పండు అనేటువంటిది కూడా చక్కగా ఇవ్వటము, దక్షిణ తాంబూలముతో ఆ మామిడి పండును పెట్టి ఇచ్చి చక్కగా వాళ్ళ ఆశీర్వాదము అనేది తీసుకోవడము చాలా చాలా మంచిది. వైశాఖ మాసంలో వచ్చేటువంటి మరి ఈ మాస శివరాత్రి రోజు తప్పనిసరిగా ఈ విధంగా ఉపయోగపెట్టుకోవటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది నాన్న. అలాగే మీరు ఆ రోజున మీరు అభిషేకము అనేది చేయటము, బిల్వదళాలు అనేవి సమర్పించటము, ఓం నమశివాయ ఓం నమశివాయ అని బిల్వదళము అనేది సమర్పించడము, శంఖం పువ్వు అని చెప్పేసి ఉంటాయి. ఆ శంఖం పువ్వులు గనక లభ్యమైతే చక్కగా ఆ శంఖం పువ్వు కూడా ఆ పరమేశ్వరుడికి చక్కగా ఆ శంఖం పువ్వుని కూడా సమర్పించటము. అంటే వాస్తవంగా శంఖం పువ్వు అని చెప్పేసి మనకి నీలం రంగులో ఉంటుంది. అంటే తెలుపు రంగు నీలం రంగు ఉంటాయి. నీలం రంగు విశేషము. అది నీళ్ళల్లో శంఖం పువ్వులు వేసి ఉంచి ఆ జలంతో కూడా అభిషేకం చేయటము అనేటువంటిది చాలా మంచిది. వాస్తవంగా చాలా చాలా మంచిది. ఆ జలంతో కూడా అభిషేకము అనేది పరమేశ్వరుడికి మీరు అంటే సకల దారిద్ర్యాలు అనేది తొలగిపోతాయి. అలాగే సకల రోగాలకి నివారణ, మనకి ఆ పరమేశ్వరుడికి ఈ విధంగా చేయటము. కొంతమంది ఇంట్లో కూడా పిలిచి చేయించుకుంటూ ఉంటారు. బ్రాహ్మణులు పిలిచి కనీసం ఒక రుద్రమైనా సరే చేయండి అని చెప్పేసి కనీసం ఒక రుద్రమైన అభిషేకము అనేది చేయించుకుంటారు. లేదా కొంతమంది మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అని చెప్పేసి 11 రుద్రాలు కూడా చక్కగా చేయించుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేయించుకోవడం కూడా విశేషము. లేదా మీరు ఆ గుడికి వెళ్ళి చక్కగా అలా కూడా చేయించుకోవచ్చు. వాస్తవంగా ఆ పరమేశ్వరుడికి ఇలా అభిషేకము అనేది చేస్తూ ఉంటే అది మనం మన కళ్ళతో చూసినా కానీ అదృష్టమే. మనమే స్వయంగా చేయటము అనేది చాలా మంచిది. కుదరని పక్షంలో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా బయట కూర్చొని ఉండి మరి లోపల అభిషేకం చేస్తుంటే బయట కూర్చొని ఉన్నవాళ్ళు ఆ అభిషేకాన్ని చక్కగా మన కళ్ళారా చూడటము అనేటువంటిది కూడా చక్కని ఫలితాన్ని ఇస్తుంది నాన్న. ఆ విధంగా మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేశారు అనంటే డెఫినెట్గా వాస్తవంగా దారిద్ర్యము దూరం అయిపోతుంది. అలాగే మీకు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పము అనేది నెరవేరుతుంది. ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నా, సంపూర్ణ ఆయుష్ని ప్రసాదించాలి అన్నా, అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అనన్నా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము అనేది తప్పనిసరిగా కలగాలి. అందుకని బోళాశంకరుడు చక్కగా ఒక రాగి చెంబు తీసుకెళ్ళి చెంబు నిండా నీళ్లు తీసుకుని వెళ్ళి నీళ్లతో కూడా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని అభిషేకం చేసినా చాలు, చక్కగా సంతృప్తి చెందుతాడు ఆ పరమేశ్వరుడు. ఆ రోజున మాత్రం తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఈ విధంగా అభిషేకము అనేది చేయడానికి ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత ఒక్క బిల్వ దళాన్ని సమర్పించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.